ఒక చిన్న గ్రామంలో ఒక అన్న మరియు అతని తమ్ముడు నివసించారు. అన్న పెద్దవాడిగా, తమ్ముడు చిన్నవాడిగా ఉండేవారు. అన్న తన తమ్ముడిని చాలా ప్రేమించేవాడు. ఒకరోజు తమ్ముడు అనారోగ్యంతో బాధపడుతూ అన్న దగ్గరకు వచ్చి ఒక వైద్యుని వద్దకు తీసుకెళ్లాలని కోరాడు. అన్న వెంటనే తమ్ముడిని తీసుకెళ్లాడు. వైద్యుడు చికిత్స ఇచ్చాడు, కాని తమ్ముడికి డబ్బులు కావాలి. అన్నకు పెద్దగా డబ్బులు లేకపోవడంతో తన తమ్ముడి ఆరోగ్యానికి ప్రాధాన్యతనివ్వాలని భావించి తనతో ఉన్న చివరి విలువైన వస్తువులను అమ్మేశాడు. తమ్ముడు అన్న తనకు ఎంతో మిన్నగా చేయడాన్ని చూసి ఎంతో హృదయపూర్వకంగా అనుభూతి చెందాడు. నువ్వు నా కోసం అన్నట్టుగా చేసినందుకు నేను నీకు అంతే సేవ చేస్తా అని అన్న పట్ల అన్నివేళలా విధేయత చూపడానికి అతను ప్రతిజ్ఞ చేశాడు. నీతి. ఈ కథలో మేము చూడగలిగింది అన్నతమ్ముల మధ్య ఉన్న అనుబంధం, దయ, ప్రేమ మరియు సహకారం. అన్న తన తమ్ముడి కోసం తన జీవితంలో అనుకున్న దాంట్లో సాక్రిఫైస్ చేశాడంటే ఆ కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యుడికి ప్రేమ, క్షమాపణ మరియు అనుబంధం ఎంతో ముఖ్యమైనవి. మూల్యం: అన్నతమ్ముల అనుబంధం ఎప్పటికీ అట్టడుగు ఒత్తిడి అయినా ఒకరి జీవితంలో అద్భుతమైన అనుభవాన్ని, సహకారాన్ని మరియు సహాయం చూపిస్తుంది.